సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత మరియు ప్రసిద్ధ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన పర్షియన్ కథ బంధనాలు అనే కథ మీకోసం. ఈ కథకు పర్షియన్ మూలాన్ని రచించిన రచయిత అహజామ్ రహనాబర్డ్ జర్ యాబ్. విందాము మరి. ప్రముఖ అనువాదకులు సీనియర్ కథా రచయిత పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన పర్షియన్ కథ బంధనాలు మీకోసం. మా సందులో ఓ ఎండిపోయిన చెట్టుండేది. దానికి దగ్గరలోనే ఓ చిన్న దుకాణం. ఆ దుకాణం మోచీది. ఉదయాన్నే దుకాణం తెరవడం, రోజంతా పనిచేయడం, సూర్యాస్తమయం కాగానే దుకాణం మూసేసి దానికి పెద్ద తాళం పెట్టడం మోచీ దినచర్య. మా సందులోనే ఇద్దరు సోమరిపోతులు కూడా ఉండేవారు. వాళ్ళు రోజంతా ఆ మోచీ దుకాణంలో కూర్చుని వృధాగా కాలం గడుపుతారు. వాళ్ళు ఏ పని పాటు లేకుండా ఎందుకున్నారో నాకైతే తెలీదు. కానీ వాళ్ళు కూడా ఆ దుకాణంలోని వస్తువులాగే అనిపిస్తారు. ఓ రోజు ఆ దుకాణం ముందు నుంచి వెళ్తూ ఉండగా ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే మోచి అదోలా నిశ్శబ్దంగా ఉండడం గమనించాను. అతను తల వంచుకుని దేని గురించో లోతుగా ఆలోచిస్తున్నట్లు కూర్చుని ఉన్నాడు. ఆ ఇద్దరు సోమరిపోతులు కూడా మోచీలాగే తల వంచుకుని విచారంగా కూర్చుని ఉన్నారు. వాళ్ళు మోచీని అనుకరిస్తున్నారని మొదట్లో నాకు అనిపించిన వాళ్ళ వాలకం చూసిన తర్వాత నా అనుమానం సరి అయిందే అని నిర్ధారించుకున్నాను. అది వాళ్ళ మూర్ఖత్వాన్ని సూచిస్తోంది. ఏదో బాధాకరమైన సంఘటన జరిగి ఉండవచ్చు అనే అనుమానంతో మోచీ దగ్గరకు వెళ్ళి ఏం జరిగిందయ్యా అని అడిగాను. ఎప్పుడూ నవ్వుతూ ఉండే మోచి ఆ రోజు దీక్షగా ఏదో ఆలోచిస్తున్నాడు. మోచి తలెత్తి నా వైపు చూసి, నా ప్రియమైన డేగ బయటికి ఎగిరిపోయింది అన్నాడు. ఎలా ఎగిరిపోయింది అని అడిగాను. డేగ ఎగిరిపోయిందన్న మాట వినడంతో నాకు ఎంతో ఆనందం కలిగింది. నా మొహంలో సంతోషం తొణికిసలాడడం మోచి గమనించాడు. అతను 2 క్షణాలు మౌనంగా ఉండి నన్ను చూసి పకపకా నవ్వాడు. మోచి నవ్వడం చూసి ఆ ఇద్దరు సోమరిపోతులు కూడా నవ్వసాగారు. మోచి నవ్వులో ద్వేషం, కోపం రెండూ కలగలిసి కనిపించాయి. ఎందుకు నవ్వుతున్నావు? మోచీని అడిగాను. ఎందుకా? ఆ దుష్టడేగ త్వరలోనే చచ్చిపోతుంది అన్నాడు. ఎందుకు చచ్చిపోతుంది అడిగాను. ఎందుకంటావేమిటి? దాని కాలికి నేను కట్టిన పొడవైన తాడు కట్టింది కట్టునట్టుగానే ఉంది కాబట్టి అన్నాడు. అలా చెబుతున్నప్పుడు మోచి కళ్ళు సంతోషంతో మిలమిలా మెరవడం కనిపించింది. ఆ దుష్ట డేగ అలాగే ఏదో ఓ చెట్టు మీద వాలుతుంది. దాంతో దానికి కట్టిన తాడు కొమ్మల మధ్య చిక్కుకుని అది అక్కడే గిలగిలా తనుకుని చచ్చిపోతుంది అంటూ మోచి బిగ్గరగా నవ్వుతూ, కట్టిన తాడు చాలా దృఢమైనది, ఏ పక్షి కూడా దాన్ని తెంచుకోలేదు అన్నాడు. ఆ తాడుని తెంచడం ఎవ్వరితరం కాదు, ఏ పక్షి కూడా దాన్ని కొరకలేదు అంటూ ఇద్దరు సోమరిపోతులు మోచి అన్న మాటల్ని వల్లివేశారు.
నా సంతోషం ఒక్కసారిగా మాయమైంది. ఓ రకమైన భీతి నన్ను ఆవరించసాగింది. ఆ డేగ ఎగిరైతే పోయింది, కానీ మృత్యువు దాని వెన్నంటే ఉంది అన్నాడు మోచి మళ్ళీ. నా మనస్సు చివుక్కుమంది. మోచి, నువ్వు నిర్దయుడివి అన్నాను. మోచి సంతోషంతో చెప్పుకుంటూ పోయాడు. నేను ఆ డేగకి జీవించి ఉన్న పిట్టని ఆహారంగా ఇచ్చేవాణ్ణి. అది దాన్ని దెబ్బ కొట్టి సంతోషంగా ఆరగించేది. కానీ ఇప్పుడు ఆ డేగ ఎగిరిపోయింది. నేను అంటూ ఇంకా ఏదో చెప్పబోతుండగా నేను అదేమీ ఖాతరు చేయకుండా వెళ్ళిపోయాను. దాని కాలికి కట్టిన పొడవైన తాడు కట్టింది కట్టినట్టుగానే ఉంది. ఆ దుష్ట డేగ ఏదైనా చెట్టుపైన వాలగానే తాడు కొమ్మల మధ్య చిక్కుకుంటుంది. దాంతో చచ్చేంత వరకు ఆ డేగ అక్కడే చిక్కుకుపోతుంది. తాడు చాలా దృఢమైనది. డేగ దాన్ని తెంచుకోలేదు. <laughs> తెంచుకోలేదు అన్న మోచి మాటలు మాటి మాటికి చెవుల్లో రింగుమంటున్నాయి. నా మనస్సులో అదోలాంటి దిగులు గూడుగట్టుకుంది. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. వీధిలోకి చూశాను. సందు సందంతా నిర్మానుష్యంగా ఉండి అంధకారంలో నిద్రిస్తున్నట్టుగా ఉంది. చీకటి గుయ్యారం లాంటి రాత్రిని చూస్తే భయం వేసింది. ఆ కటిక చీకటి నాలో దుఃఖాన్ని, నిరాశను నింపింది. నేను నిద్రపోవడానికి చాలాసార్లు ప్రయత్నం చేశాను. నాకు నిద్ర రాలేదు. అంతరాంతరాల్లో ఏదో మీమాంస కొట్టుమిట్టాడుతోంది. అది ఏమిటి అన్నది అంతు చిక్కడం లేదు. అది ఏమిటో తెలుసుకుందామని ప్రయత్నించిన కొద్దీ నాలో ఇంకేదో కొత్త ఆలోచన సమస్యగా మారి నన్ను కలవరపెట్టసాగింది. ఏదో బలీయమైన శక్తి నా మనస్సులోని విషయాన్ని బయటికి రానివ్వడం లేదు అని నాకు అనిపించింది. ఎలాగో తెల్లవారింది. ఆలోచించిన కొద్దీ లోకమంతా తాళ్లతో బంధించబడినట్లు, కొన్ని చోట్ల చిన్న చిన్న తాళ్ళు, మరికొన్ని చోట్ల పెద్ద పెద్ద తాళ్ళు, సందు సందంతా తాళ్లతో బంధించబడినట్లు, ఆ తాళ్లు చాలా దృఢమైనవిగాను తెంపలేని విధంగానూ ఉన్నట్లు, ప్రతి మనిషి కాళ్ళు తాళ్లతో బంధింపబడి ఉన్నట్లు, నా కాళ్ళు కూడా తాడుతో కట్టివేయబడి ఉన్నట్లు ఆ మగత నిద్రలో నిజం అనిపించే భ్రమలు. తెలతెలవారుతుండగా లేచాను. శరీరం చిన్నగా కంపిస్తున్నట్లు అనిపించింది. సందంతా గోలగోలగా ఉంది. బయటికి వెళ్ళి చూశాను. మోచి దుకాణం దగ్గర ఉన్న చెట్టు కింద జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. మోచి ఆనందంతో బిగ్గరగా అరుస్తున్నాడు. నన్ను చూడగానే మోచి నా వద్దకు వచ్చి ప్రసన్నవదనంతో, అటు చూడు, నేనన్నదే జరిగింది అంటూ మోచి నా చెయ్యి పట్టుకుని చెట్టు కిందకి లాక్కెళ్ళాడు. ఓ కొమ్మ వైపు వేలుతో చూపిస్తూ, చూడు, అటు చూడు అన్నాడు. చెట్టుకి ఉన్న ఓ కొమ్మకి చిక్కుకుని డేగ నిర్జీవంగా తలకిందులుగా వేలాడుతోంది. దాని కాలికి ఉన్న తాడు చెట్టు కొమ్మకి చిక్కుకుని ఉంది. ఆ డేగ తనంతట తాను ఆ బంధాన్ని విడిపించుకునే ప్రయత్నం చేసినట్టుంది. దాని రెక్కలు తునాతునకలుగా తెగి చిందరవందరగా పడి ఉన్నాయి. డేగ చచ్చిపోయింది. దాని తల భూమి వైపు వేలాడేసి ఉంది. తెరుచుకుని ఉన్న దాని కళ్ళు తీక్షణంగా నా వైపు చూస్తూ అందరి అంతం ఇదే అని చెబుతున్నట్టుగా ఉన్నాయి. నేను మీతో చెప్పాను కదా, ఇది తొందరలోనే చచ్చిపోతుందని అన్నాడు మోచి. గుంపంతా గోలగా ఉంది. అందరూ ఆ డేగ వంకే చూస్తూ దాని గురించి చర్చించుకోవడం నాకు వినిపించింది. అందరి కళ్ళు మూర్ఖత్వంతో కూడుకున్న సంతోషంతో మెరుస్తున్నాయి. ఆ గుంపులోని జనం సంతోషం పట్టలేక డేగ తిరగబడి వేలాడుతోంది, మనం కాదు అంటున్నట్లుగా నాకు అనిపించింది. నేను ఆతృతగా అందరి కాళ్ళు కూడా తాళ్లతో బంధించినట్లు, ఆ తాళ్లు దృఢమైనవిగాను బలంగాను ఉన్నట్లు తోచింది. మోచీ కాళ్ళు కూడా తాళ్లతో బంధించి ఉన్నాయి. అన్ని తాళ్లు వలలాంటి ఆకారాన్ని స్ఫురింపచేస్తున్నాయి. స్వార్థానికి సంకేతాల అన్నట్టుగా ఉన్నాయి ఆ తాళ్లు. నాకు నవ్వొచ్చింది. ఒక్కసారిగా బిగ్గరగా నవ్వాను. నేను నవ్వడం చూసి గుంపులోని జనమంతా ముక్త కంఠంతో ఎందుకు నవ్వుతున్నావు అని అడిగేశారు. వాళ్ళకి ఏం చెప్పాలో నాకు తెలియలేదు. నేను నవ్వుతూనే ఉన్నాను. నా నవ్వు సందు సందంతా ప్రతిధ్వనించినట్టుగా తోచింది. మోచి నా దగ్గరకు వచ్చి నువ్వెందుకు నవ్వుతున్నావు అని ఆవేశంగా అడిగాడు. మీ అందరి కాళ్ళు గట్టి తాళ్లతో బంధించి ఉన్నాయి చెప్పాను. వాళ్లల్లో కలకలం బయలుదేరింది. అందరూ అదిరిపాటుగా తమ తమ కాళ్లవైపు చూసుకున్నారు. ఏం తాళ్ళు, ఎలాంటి తాళ్ళు, ఏవి ఆదుర్దాగా అడిగారు. నేను వాళ్ల మాటలు వినిపించుకోకుండా నా కాళ్లవైపు చూసుకున్నాను. నా కాళ్ళు కూడా దృఢమైన తాళ్లు పెనవేసుకుని వాటి అగ్రభాగాన గోళాకారపు పోగులతో అల్లబడి ఉన్న స్వార్థాల ఉచ్చులు, చిన్న చిన్న పోగులతో అల్లబడి ఉన్న అహంకారపు ఉచ్చులు బిగిసి ఉన్నట్లు అనుభూతి కలిగింది. రాత్రి నేను అనుభవించిన మానసిక సంఘర్షణకు ముగింపు దొరికినట్లయింది. లోకమంతా స్తబ్దత ఆవరించినట్లు, అకస్మాత్తుగా అనంత జనవాహిని విలక్షణంగా మారిపోయినట్లు అనిపించింది. నేను పడి పడి నవ్వసాగాను. ఎండిపోయిన ఆ చెట్టు కొమ్మకి మేమంతా వేళ్లాడుతున్నట్టుగా నాకు అనిపించింది. అందరి కాళ్ళు తాళ్లతో కట్టబడి ఉన్నాయి. రెండేసి కాళ్లల్లో ఓ కాలు బిగదీసి కట్టినట్టుగా ఉంది. మోచీ నాకు దగ్గరలోనే వేళ్లాడుతున్నాడు. అతని ముఖం నా ముఖానికి చాలా దగ్గరగా ఉంది. అతని ముఖం చూస్తుంటే అందరి అంతం ఇదే అంటూ ఏడుస్తున్నట్టుగా ఉంది. ఇద్దరి సోమరిపోతులు కూడా అక్కడే వేళ్లాడుతున్నారు. వాళ్ళ ముఖాల్లో కూడా అదే రకమైన విషాదం తాండవిస్తోంది, మోచీని అనుకరిస్తున్నట్టుగా. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన పర్షియన్ కథ బంధనాలు విన్నారు. ఈ కథను పర్షియన్ భాషలో అందించిన మూల రచయిత పేరు అహజామ్ రహనాబాద్ జర్యాబ్. విన్నారుగా కథ. సమాజంలో ఎవరికైనా ఒక క్రూరమైన అపకారం జరిగినప్పుడు మనలోని నిజమైన మనిషి బయటికి వస్తాడు. అలా ఆ డేగ యజమాని మోచి యొక్క వికృత రూపం కూడా ఈ కథలో మనకి కనిపిస్తుంది. కేవలం ఆ డేగదే కాదు, రేపో మాపో సమాజంలోని మనుషులందరూ కూడా అలా ఈ భూమి మీద నుంచి ఏదో ఒక రోజున దూరం అయిపోవాల్సిందే. అంతవరకు మనుషుల మధ్య ఈ బంధనాలు తప్పవేమో. ఎక్కడో పర్షియన్ భాషలో రాయబడిన ఒక మంచి కథని మన సామాజిక వాతావరణానికి తగ్గట్టుగా అనువదింపబడడం, ఆ అనువదించబడిన కథని మనం ఈ విధంగా చదువుకోవడం చాలా బాగుంది కదూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.